కరీంనగర్ ప్రజలకు నలువైపులా సకల సౌకర్యాలతో త్వరలో కొత్త మార్కెట్లు అందుబాటులోకి రానున్నాయి. పెరుగుతున్న నగర విస్తీర్ణం, జనాభాకు తగ్గట్లుగా సరికొత్త హంగులతో 4 చోట్ల సమీకృత మార్కెట్ల నిర్మాణాలు చేపట్టారు. ప్రభుత్వం మారడంతో నిధుల విడుదలలో కాస్త జాప్యం జరగడంతో నెమ్మదించిన పనులు ప్రస్తుతం జోరందుకున్నాయి. మరో 2 నెలల్లో ఆ సమీకృత మార్కెట్లు అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.
పెరుగుతున్న జనాభాకి అనుగుణంగా కరీంనగర్లో సుమారు 50 కోట్లతో సరికొత్త హంగులతో 4 చోట్ల సమీకృత మార్కెట్ల నిర్మాణం చేపట్టారు. కిసాన్ నగర్ వ్యవసాయ మార్కెట్ యార్డ్, కలెక్టర్ క్యాంప్ కార్యాలయం ఎదుట పద్మనగర్ బుల్సెమన్ స్థలంలో కశ్మీర్ గడ్డ రైతు బజార్లో నిర్మాణాలు చేపట్టారు. అందులో కొన్ని చోట్ల త్వరగా పని జరుగుతుంటే మరికొన్ని చోట్ల నత్తనడకను సాగుతున్నాయి. కొత్తగా నిర్మిస్తున్న సమీకృత మార్కెట్లలో కూరగాయలు, పండ్లు, పూలు, మాంసం ఒకే చోట లభించేలా నిర్మాణాలు ప్రారంభించారు. ప్రత్యేకంగా స్టాళ్లు, లోడింగ్ అన్లోడింగ్ ప్లాట్ఫామ్, వేర్వేరుగా మరుగుదొడ్లు, విద్యుద్దీకరణ, పచ్చదనం, కార్యాలయం చుట్టూ ప్రహరీ గోడ ఉండేలా డిజైన్ చేశారు. స్మార్ట్ సిటీలో భాగంగా మాజీ మంత్రి కేటీఆర్ సమీకృత మార్కెట్లకి శంకుస్థాపన చేశారు. సిద్దిపేట తరహాలో నిర్మిస్తామని నచ్చజెప్పి పాత భవనం కూల్చివేయడంతో వ్యాపారులు సహా కొనుగోలుదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిర్మాణ పనులు నత్తనడకన సాగటంపై వ్యాపారులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.
20 సంవత్సరాల సంధి మార్కెట్లో మేము నీడకున్నాము. అది కూలగొట్టి పెద్ద కట్టిద్దాం అద్దు అద్దనంగా కూలగొట్టిర్రు. ఇప్పుడు సంవత్సరం అయ్యి అందరం ఎండలే ఉంటాను. ఆ ముసలిది రోజు అడ్డం పడి ఎండకు నిలబడుతుంది. ఉన్నది అట్లనే ఉంచినా మాకు 10 ఏళ్ళ దాకా మంచిగా పనిచేస్తు.
మమ్మల నీడన్నోళ్లకు తీసి ఎండల వారేసిన రోడ్డు విన కూలగొట్టిన ఆయన కట్టియద్దా అయ్యా, కట్టియకనే పాయ. మేము ఇప్పుడు చస్తున్నాం. మాకు ఆనల కొడితే ఆనల, ఎండ కొడితే ఎండల. మేము ఎట్లా బతుకుడు, ఏం చేసుడు? నా ముసలిదానికి కాళ్ళు లేవు, రెక్కలు లేవు. నీకు ఓటేసిందే ముప్పచ్చింది మాకు.
ఈ ఎండలు ఎండుతాను, ఆనలు నాంతాను. ఈడ కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఉండనిత్తలేరు, తీసి పారేస్తారు. మరి ఏడ అమ్ముకోమంటారు, ఏడ పొమ్మంటారు. ఎందుకు గూల కొట్టిండ్రు కట్టింది? మరి కడతారా ఊకుంటారా? మరి ఏం చేస్తారు మా గతి?
ప్రజలకు పరిశుభ్రమైన కూరగాయలు, మాంసం, చేపలు, పండ్లు ఒకే చోట లభించేలా చర్యలు చేపట్టామన్న కరీంనగర్ మేయర్ సునీల్ రావు పద్మానగర్ మార్కెట్ పనులు తుది దశకు చేరుకున్నాయని తెలిపారు. 2 నెలల్లో అందుబాటులోకి తీసుకువస్తామని తెలిపారు.
దీనిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే వెజిటబుల్ మార్కెట్లో వెజిటబుల్స్, పండ్లు, పూలు, మటన్, చికెన్, ఫిష్తో పాటుగా మరి ఇంకా ఇతర వస్తువులు కూడా ఏదైతే ఉల్లిగడ్డలు కావచ్చు, ఎల్లిగడ్డలు కావచ్చు, కిరాణా సామాను కావచ్చు, మరి ఇతర సామాన్లు ఏదైతే వంటకు సంబంధించిన ఏ ఉన్నా కూడా అన్ని వస్తువులు ఒకే చోట దొరికే విధంగా కూడా మరి దీనిలో మేము కార్యక్రమాలు తీసుకుంటున్నాం. ప్రతి చోట కూడా స్టోరేజ్ కెపాసిటీ కూడా మిగిలిపోయినది దాచుకోవడానికి స్టోరేజ్ కెపాసిటీ కూడా ఇవ్వబోతా ఉన్నాం. అంతేకాకుండా మంచి వాష్రూమ్స్, మహిళలకు పురుషులకు సపరేట్గా వాష్రూమ్స్ కావచ్చు, అన్ని రకాలు కూడా నీటి కొరత లేకుండా బ్రహ్మాండమైన నీటి వసతి కల్పించడం కావచ్చు, పార్కింగ్ వసతి కల్పించడం కావచ్చు, మరి అదేవిధంగా సీసీ కెమెరాల నిఘాలో మరి ఎక్కడ కూడా ఎలాంటి చిన్న దుర్ఘటన జరగకుండా అన్ని కార్యక్రమాలు తీసుకోవడం కావచ్చు. ఇవన్నీ కార్యక్రమాలు కూడా చేపట్టినాం కాబట్టి ప్రజలు పూర్తి స్థాయిలో మాకు ఆదరిస్తారని ఆశ ఉంది. తప్పకుండా కూడా రాబోయే 2 మాసాల లోపల 2 మార్కెట్లు ప్రారంభం చేసుకొని మిగతా 2 మార్కెట్లు కూడా వీలైన త్వరలో మరి ప్రారంభించేందుకు కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నా తెలియజేస్తాను.
రెండేళ్లుగా రోడ్లకి ఇరువైపులా విక్రయాలు చేసుకుంటున్న వ్యాపారులు సాధ్యమైనంత త్వరగా నిర్మాణ పనులు పూర్తి చేసి అందుబాటులోకి తీసుకురావాలని కోరుకుంటున్నారు.